ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కోదండహస్తాయ సంధీకృశరాయ దండితాకులదైత్య రామాయ ఆపన్నివారణే. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్రుడు సోదర ప్రేమ ఎలా ఉండేది అని ఒక అనుసంధానం చేస్తాం. సోదరుల యందు రామచంద్రుని గల ప్రేమ సాటిలేనిది. చిన్నతనం నుండి ఆయనకి తన సోదరులను అమిత వాత్సల్యం. ఎల్లప్పుడూ వారిని రక్షించుండేవాడు, వారిని సంతోషింపజేయుటకు ప్రయత్నించుండేవాడు. ఆ సోదరుల అన్యోన్య అనురాగములు అపూర్వములు. అన్నదమ్ములు నలుగురు ఒకేసారి అశ్వములను అధిరోహించి విహరించుండేవారు. రామచంద్రుడు తనకు లభించిన శ్రేష్టమైన భోజన పదార్థములు కానీ వస్తువులు కానీ ముందుగా తన సోదరులకు ఇచ్చుండేవాడు. పిమ్మట తాను ఆ మధుర పదార్థములు తినుచు ఆయా వస్తువులు ఉపయోగించుకుంటుండేవాడు. శ్రీరామునికి సోదరుల ఎడల గల ప్రేమ పరిపూర్ణమైనది. అది తమ్ములందరిపైన సమానంగా ప్రసరించుండును. ఆయన మనసులో ఏ విధమైన భేదభావనకు తావులేదు. అయినప్పటికీ శ్రీరాముని యందు లక్ష్మణుని గల చనువు విశేషమైనది. లక్ష్మణస్వామి యొక్క భక్తి శ్రద్ధలు కొనియాడగినవి. ఆయన కొద్దిసేపు కూడా రామచంద్రుడు దూరంగా ఉండటకు ఇష్టపడ్డాడు. శ్రీరాముని ఎడబాటు ఆయనకు సహించరానిది. విశ్వామిత్ర మహర్షి తన యజ్ఞమును నిరాటంకముగా పూర్తి చేయతలపెట్టిన అందులకు లక్ష్మణస్వామియు శ్రీరాముడు ఆ ఋషి వెంట వనములకు వెళ్ళిరి. చట రాక్షసులను పరిమార్చిరి. యజ్ఞం మూసిన పిదప సోదరులు ఆ మహాముని వెంట జనక మహారాజు నగరము చేరి రామచంద్రుడు శివధనుస్సును వెలిచిన అనంతరం వివాహమునకు ఏర్పాట్లు జరిగాను. అన్నదమ్ములు నలుగురు వివాహములు ఒకేసారి జరిగి వివాహానంతరం నలుగురు సోదరులు అయోధ్యకు మరలి వచ్చి వారి పరస్పర అనురాగములు ఆదర్శపాయములు. కొన్ని దినముల తర్వాత మామ అయిన యుధాజిత్తో భరత శత్రుఘ్నులు తన తాతగారింటికి వెళ్ళి రామలక్ష్మణుల తండ్రి ఆజ్ఞను శిరసా వహిస్తూ రాజకార్యములు నిర్వహించుండేవారు. ప్రేమానురాగముతో నిండిన శ్రీరాముని పద్ధతి మనోహరముగాను ఆయన గుణమును స్వభావము నగరవాసులను నగర వెలుపల గల అగ్రహారంలో ఉండి బ్రాహ్మణాధివర్ణములు వారిని కూడా ముగ్ధులను చేయుచున్నాడు. వశిష్ఠ మహర్షి యొక్క ఆదేశమును అనుసరించి ప్రజలు అభీష్టము గౌరవించు దశరథ మహారాజు రఘురాముని పట్టాభిషేకం చేయుటకు నిర్ణయం. దశరథ మహారాజు నోటి నుండి రాముడు తన రాజ్యాభిషేకం తెలుసుకున్నాడు. ఆయన తన తల్లి కౌసల్యాదేవి భవనంకు వెళ్ళిన. తల్లి సుమిత్రయు తమ్ముడు లక్ష్మణుడు కూడా అచ్చటనే ఉన్నాడు. ఆ సమయమున రఘురాముడు తన అనుంగ సోదరుడు లక్ష్మణుతో ఇట్లా, లక్ష్మణే మాం మయా సార్ధం ప్రసాదిత్వం వసుంధరాం ద్వితీయం మే అంతరాత్మానం త్వామియం శ్రీరుపస్థితా సౌమిత్రే భుంక్ష్వ భోగస్త్వం ఇష్టాన్ రాజ్యఫలాని చ జీవితం చాపి రాజ్యం చ త్వదర్థమభికాంక్షమభికామయే. వాల్మీకి రామాయణం రెండవ సర్గలో 43, 44 శ్లోకాలు. ఓ లక్ష్మణ, నీవు నాకు బహిప్రాణం. కావున ఈ కోసల రాజ్యలక్ష్మిని నువ్వు చేరినట్లే. కనుక నాతో కూడి నీవును ఈ వసుధను పరిపాలింపు. ఓ సుమిత్రానందన, నీకు ఇష్టములైన సకల భోగ్య పదార్థములు అనుభవింపు. అమూల్యమైన రత్నములను, వస్త్రములను, ఆభరణాదులను పొందుము. ఈ రాజ్యమేగా నా ప్రాణముల నీవి. వీటన్నిటిని నేను నీ కొరకే కోరుచున్నాను. పిమ్మట శ్రీరాముని అవతారలీలా నాటకం యొక్క రూపం మారిపోయింది. కైకేయి యొక్క కోరికను అనుసరించి రాజ్యాభిషేకం వనవాస రూపంలో పరిమళించింది. కైకేయి మాత్రం సుమంత్రుని ద్వారా శ్రీరామచంద్రుని తన సౌధమునకు పిలిపింది. ఆ తల్లి తనతో మాట్లాడినప్పుడు తన తండ్రి ఆమెకు వసిన వరముల విషయంలో తెలిసింది. అప్పుడు రామచంద్రుడు మిక్కిలి ప్రసన్నుడే అందుకు తన సంతోషం ప్రకటించను. ఆశీర్వాదం పొందుటగా ఆయన తల్లియగు కౌసల్య వద్దకు వెళ్ళెను. అడవులకు వెళ్ళుటకు ఆమె అనుమతిని కోరను. అక్కడ అనేక విషయములు ప్రస్తావించబడినవి. భరతుని గాని కైకేయి గాని విరుద్ధంగా శ్రీరాముడు పల్లెత్తి మాట అయినా పలకలేదు. పైపెచ్చు భరతుని గొప్పతనం ప్రశంసించను. అమ్మ, భరతుడు నావలని నీకు సేవ చేయనని పలికి తల్లి కౌసల్యకు ధైర్యం చెప్పాను. అదే సమయంలో సీతాదేవి నీవు రాజభవనం నందే ఉండము అని నచ్చజెప్పుతూ ఇట్లా పలి భాతృపుత్రస్తమౌ చాపి ద్రష్టవ్యౌ చ విశేష వివేశతః త్వయా భరత శత్రుఘ్ను ప్రాణై ప్రియతరో మమ. వాల్మీకి రామాయణం రెండవ సర్గలో అయోధ్యకాండలో 26, 33 శ్లోకాలు. సీతా సోదరులకు భరత శత్రుఘ్నులు నాకు ప్రాణము కడను ప్రియమైన వారు కనుక నీ వారిని సోదరులకను పుత్రులతో సమానంగా వారికంటే మిగిలిన ప్రియమైన వారినిగా తలవంచవలయను. రాముని వనగమన విషయం వినంతనే లక్ష్మణులో అంతులేని దుఃఖము, క్రోధము పెళ్ళివేకను. అతని కోపమునకు అవధులు లేకుండా రామచంద్రుడు తమ్మునకు లోకనీతిని బోధించను. ధర్మ పరిపూర్ణములైన మాటల చేత ప్రభువు అతన్ని శాంతింపజేశాను. ఆయన పలికిన వచనములు మధురాది మధురములు, కోమలములు. అంతటా లక్ష్మణుడు, అన్నా, నేను నీ వెంట వనమునకు వచ్చేదను, అనుగ్రహింపమని ఆ స్వామిని ప్రార్థించను. రామచంద్రుడు తమ్మునితో ఇచ్చటనే ఉండుము అని నచ్చజెప్పుచు పలికిన మాటలు కొనియాడదను. సిఘ్నో ధర్మరతో వీరః సతతం సత్పథే స్థితః ప్రియః ప్రాణ సమావస్య భ్రాత చాసి సఖా చ మే. వాల్మీకి రామాయణం అయోధ్యకాండ రెండవ సర్గలో 31:10. లక్ష్మణా, నీవు నా స్నేహశీలివి, మెత్తని స్వభావం కలవాడు, ధర్మనిరతుడు, నిరంతరం సన్మార్గం ప్రవర్తించుండువాడు, నాకు ప్రాణముల వలె ప్రీతిపాత్రుడు, సఖుడవు, పైగా నా ఆజ్ఞను పాలించు నా అధీనములుండువాడు అని ఎంత చెప్పినను లక్ష్మణుడు తన వినమ్రతను ప్రకటించుచునే తన పట్టును వీడకుండెను. అప్పుడు రామచంద్రుడు లక్ష్మణుని సంతోషపెట్టుటకై తన వెంట తీసుకుని వెళ్ళుటకు అంగీకరించెను. వనములందు నివసించు సమయంలో కూడా లక్ష్మణుడు రామచంద్రునికి సీతామాతకును సౌఖ్యమును గూర్చుటకును వారిని ప్రసన్నులుగా చేసుకొనుటకై ప్రయత్నించు పట్టును. స్వస్తి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్యపరం సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయా అస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.